Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. గాజువాక సీతారాం నగర్లో దారుణం. ఒంటరిగా ఉన్న మా ఇల్లుపై దాడికి సిద్ధమవుతున్న దుండగుల మహిళలు. ప్రధానంగా పిల్లల్ని వెతికిపోవడమే వారి లక్ష్యం. తిరగలేని స్థితిలో ఉన్న పరిస్థితి చూసి ఈ రోజు ఉదయం ఇంట్లోకి ప్రవేశించి ఓ మహిళపై ఇద్దరు మహిళలు హత్యాయత్నం ప్రయత్నం. ఏడాది చిన్నారిని అపహరించేందుకు యత్నం. బాధితురాలు దేవి కేకలు వేయడంతో ఇద్దరు మహిళలు స్కూటీపై పరార్. ఈ సందర్భంగా మీడియాకు అందించిన వివరాలు.
ఇదొక కాస్త ఇక్కడే వేసేసారు బయట.
మీ పేరండి మర్చిపోయాను.
వచ్చాను. ఆ బంగాళ కూతురు వీళ్ళు పెద్దమ్మమ్మ గారికో ఎవరికో ఇచ్చారు. నక్కోటి పాలెం.
అంటే దేని గురించి వచ్చి ఉంటారండి?
పాప కోసమేనండి. ఎందుకంటే నన్ను పట్టుకొని కోయడానికి ట్రై చేస్తున్నారు కదా, ఆవిడకేమో సైడ్ చేస్తున్నారు, వెళ్ళి తీసుకో వెళ్ళి తీసుకో అని.
ఉమ్.
అప్పుడు నాకు అర్థమైంది, అంటే వీళ్ళు నగల కోసం దేనికోసం రాలేదు, పాప కోసం వచ్చారు వాళ్ళు. ఎందుకంటే కొత్తగా నేను ఫస్ట్ టైం చూడడం, ఎందుకంటే ఇప్పుడు తిరుగుతున్నా చూస్తూ ఉంటాం కదండి మేము, కానీ ఫస్ట్ టైం చూసాను. వాళ్ళు ఏంటంటే నేను ఇంట్లో పడిపోవడం వల్ల వాళ్ళు ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నారు. నేను బయటికి స్టాండ్తో వెళ్ళడం ఇవన్నీ చూడడం వల్ల ఇంక ఇక్కడే, ఎందుకంటే ముందు రోజే త్రీ టైమ్స్ రావడం వల్ల నెక్స్ట్ డే అటాక్ చేయడానికి బాగుంటుందని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు పక్కాగా.